నమస్కారం, Singamtv కి స్వాగతం. నిన్న తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ Janasena బహిరంగ సభ చూసారా? అదే జెండా సభ చూసారా లేదా? చూశారు కదా. ఏమర్థమైంది మీకు? నాకైతే మూడు నాలుగు విషయాలు అర్థమయ్యాయి. మొదటిది, Pawankalyan కూడా రాజకీయం నేర్చుకుంటున్నాడు మెల్లమెల్లగా. రెండు, Chandrababu Naidu second dose of injection ఇచ్చాడా లేదా అనేటువంటిది రెండు. మూడు, పవన్ కళ్యాణ్కి కథలు చెప్పడం సరిగా రాదు అనేటువంటిది మూడోది. నాలుగోది ఆ చిట్ట చివరిలో చెప్తా అదేందో. మొదటి దానికి వద్దాం. మెల్లమెల్లగా రాజకీయాలు నేర్చుకుంటున్నాడు Pawankalyan అని చెప్పా కదా. ఎందుకంటే ఆయన ఎత్తుకోవడం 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 ఎత్తుకోవడమే, యుద్ధం యుద్ధం, నేను jaganmohanreddyకి యుద్ధం ఇస్తాను, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఆయన సిద్ధం అంటున్నాడు కదా, నేను ఆయనకి యుద్ధం ఇస్తాను అని ఎత్తుకోవడం దగ్గర నుంచి చిట్ట చివరి దాకా సందర్భరహితంగా, అంటే అనవసరమైనటువంటి ఆవేశాన్ని ప్రదర్శించి జనాన్ని ఉత్సాహపరచడం. ఈ పూర్వం ఎన్టీఆర్ చేసేవాళ్ళండి. ఏది అనవసరమైన ఆవేశం, రక్త పుట్టేరులు పారిస్తాననేవాడు. ఓసారి ఎప్పుడో జర్నలిస్ట్ అడిగాడు, ఎవరు రక్తం పారిస్తే పారిస్తారయ్యా సార్ మీరు అని అడిగాడు. ఎన్టీఆర్ తెల్లమొహం వేశాడు. అట్టనే ఈయన కూడా సిద్ధం, యుద్ధం యుద్ధం అంటున్నాడు. సరే, ఆ యుద్ధం గురించి కాసేపు పక్కన పెడితే అది ఒకటి. రెండు, హరిరామ జోగయ్య ప్రకటన మీద స్పందించకుండా హరిరామ జోగయ్య ఏం చెప్పాడు? హరిరామ జోగయ్య ఎవరు నన్ను నన్ను అడిగితే నేను ఎట్లా చెప్తున్నాను, కాపు కులానికి భీష్ముడు లాంటి హరిరామ జోగయ్య తెలుగుదేశం పార్టీకి, అటు జనసేనకి, లేదా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి ఆ మధ్య మూడు రోజుల కిందట జరిగినటువంటి నోట్ల పంపకం, సారీ నోట్ల పంపకం కాదు సీట్ల పంపకం, సీట్ల పంపకానికి సంబంధించి ఒక అవగాహనకు వచ్చారు కదా. ఏమని? జనసేనకి ఇరవై నాలుగు సీట్లు, ఇప్పటికైతే భారతీయ జనతా పార్టీ లేదు, మిగిలిన సీట్లన్నీ తెలుగుదేశం పార్టీ పోటీ చేసేట్లు, ఇరవై నాలుగు పోతే మిగిలినవన్నీ కూడా. ఇది రుచించక రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి కాపులందరూ కూడా చాలా తీవ్రమైనటువంటి ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ అలిగి కోపాన్ని ప్రదర్శించి, మధ్యలో నేను చెప్పా కదా నిన్నే, ఆ నాదెళ్ల మనోహర్ను కూడా తిట్టి ముప్పై ఐదు వేల ఓట్లున్నాయి తెనాలిలో కాపులవే, ఎట్లా పడతాయో చూస్తాం, ఎట్లా గెలుస్తావో చూస్తాం అని అంటూ కమ్మవాడైనటువంటి నాదెళ్ల మనోహర్ మీద ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. అదే కూడా కాకుండా ఇంకా చాలా చోట్ల, ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ అంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలలో కాపులు ఎక్కువగా ఉన్నటువంటి చోట్ల చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఇంతోటి ముష్టి ఇరవై నాలుగు సీట్లకి కాపులందరూ ఓట్లేయాలా? కాపుల ఓట్లు బదలీ కావు అంటే కాపులు ఈ ఒప్పందం ప్రకారం, ఈ పొత్తు కారణంగా, ఈ పొత్తును గౌరవిస్తూ తెలుగుదేశం పార్టీకి ఓట్లేయరు అనేటువంటి భావన కూడా చాలా చోట్ల వ్యక్తమైంది.
దానికి సమాధానం చెప్పాడు Pawankalyan నిన్నటి తాడేపల్లి గూడెం సభలో. ఏమని? ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు అంటున్నారు. ఈ ఇరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి చంద్రబాబుని అవసరమయ్యేట్లయితే రేపొద్దున వామనావతారంతో బలిచక్రవర్తి దొక్కినట్లుగా. ఇదేంది పోలిక బాగోళ్ళే. ఎట్లా అంటే ఇప్పుడు వామనుడు కథ ఏంది? వామనుడు అంటే పొట్టివాడు అని అర్థం. బలిచక్రవర్తి అనేటువంటి వాడు ప్రహ్లాదుడు ఉన్నాడు కదా, ఆ ప్రహ్లాదుడు మనవడు రాక్షస రాజు. ఆయనకు బలహీనత ఉంది. అదేమిటి? దానం. అడిగిన వాడికల్లా దానం ఇచ్చేస్తుంటాడు. ఈ సంగతి కనిపెట్టి ఆయన మొత్తం మహావీరుడు. ఎవరు? ఈ బలిచక్రవర్తి అనేటువంటి వాడు సామాన్యమైన వీరుడు కాదు. పోయి దేవలోకం మొత్తం ఉంది, దేవతలందరినీ తుక్కు తుక్కుగా కొట్టేసి ఆ దైవలోకాన్ని మొత్తం స్వర్గాన్ని కూడా కైవసం చేసుకుంటే దేవతలందరూ వచ్చి విష్ణుమూర్తి మొరపెట్టుకుంటే విష్ణుమూర్తి ఏం పర్లేదులే, నేను వచ్చేస్తున్నాను, నేను వచ్చేసి మీ సంగతి చూసేసి మీతో మీ స్వర్గాన్ని మీకు ఇప్పించేస్తాను అని చెప్పి వామన రూపంలో, వామన రూపంలో అంటే చిన్న ఆకారంలో చిన్న వటువుగా అంటే బాలుడైనటువంటి బ్రాహ్మణుడి వేషంలో వచ్చేసి బలిచక్రవర్తిని దానం అడుగుతాడు. ఏం కావాలి అని అడిగితే నాకు మూడు అడుగులు చాలు అని అంటాడు. పక్కనే ఉన్నటువంటి శుక్రాచార్యుడు అడ్డుపడతామని చూస్తాడు, ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎవరిని? మన బలిచక్రవర్తిని. అయినా కూడా బలిచక్రవర్తి బలహీనత కదా దానం అనేటువంటిది. ఎవరైనా తనని అడిగితే అట్లనే దానం ఇచ్చేస్తాడు. వెంటనే ఏం చేశాడో, ఆయన మూడు అడుగులు ఇచ్చేశారు. ఒక అడుగుతోటే మొత్తం భూగోళాన్ని ఆక్రమించేశాడు, రెండో అడుగుతోటే మొత్తం ఆకాశాన్ని ఆక్రమించాడు. ఇదిగో మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావు చెప్పు అనగానే బలిచక్రవర్తి తన నెత్తి మీద పెట్టమంటే వామనుడు మూడో అడుగుని ఆయన నెత్తి మీద పెట్టేసి, బలిచక్రవర్తి నెత్తి మీద పెట్టేసి ఆయనకు భూగోళం లోపల నెట్టేస్తాడు. ఈ కథ బలిచక్రవర్తికి వ్యతిరేకంగా, బలిచక్రవర్తి నుంచి మూడడుగుల దానం తీసుకున్నటువంటి వామనుడికి అనుకూలంగా ఉంది. ఇప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై ఇరవై నాలుగు సీట్లను మాత్రమే తీసుకున్నటువంటి Pawankalyan వామనుడైతే, బలిచక్రవర్తి ఎవరు? చంద్రబాబు నాయుడు. అంటే ఇరవై నాలుగు సీట్లు అడిగి రేపు పొద్దున చంద్రబాబు నాయుడు అనేటువంటి బలిచక్రవర్తిని భూగోళంలోకి తొక్కేస్తాను అని చంద్రబాబు నాయుడు సాక్షిగా, ఎందుకంటే ఈ మాటలు Pawankalyan అనేటప్పుడు చంద్రబాబు నాయుడు కూడా వేదిక మీదనే ఉన్నాడు. ఆయనకు అసలు ఏం అర్థం కాదు పెద్దగా, కథలు తెలియవు కదా ఆయనకు, పురాణాలు గిరాణాలు ఇట్టటివి ఏం తెలియదు, అందుకోసం ఇట్టన్నాడు. అంటే చెప్పినటువంటి పవన్ కళ్యాణ్కి తెలియకపోతే ఇన్న చంద్రబాబుకు మాత్రం అట్ట తెలుస్తాయి. అయితే ఇద్దరికి తెలియదు కాబట్టి దొందు దొందు దంతాతి అని ఇద్దరితో ప్రాబ్లం లేదు. ఇది మనకు అర్థమైనటువంటి విషయం. ఇకపోతే హరిరామ జోగయ్య ఏదైతే ప్రకటన చేశాడో ఏమని, రేపు ఇరవై తొమ్మిదో తారీఖున నా దీనికి నా నా ప్రతిఘటన ఏమిటో చూపిస్తాను, నా తడాకా ఏంటో చూపిస్తాను, నా వైఖరి ఏమిటో చూపిస్తాను. ఎప్పుడు ఆయన అడిగింది ఏమిటి? పవన్ కళ్యాణ్కి రెండున్నర సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి, అదేవిధంగా కాపులకు గౌరవప్రదమైనటువంటి సంఖ్యలో సీట్లు కేటాయించాలి. అసలు ఆడివ్వడము ఈడు తీసుకోవడం ఏంటండి, ఇద్దరు ఈక్వల్ పార్ట్నర్స్ లాగా గౌరవప్రదమైనటువంటి ఒప్పందం ఉండాలి. అంతే తప్ప చంద్రబాబు ఇచ్చేటువంటి వాడు దానం, Pawankalyan పుచ్చుకునేటువంటి వాడు, అంటే కాపు నాయకుడైన Pawankalyan పుచ్చుకునేటువంటి వాడు అనే ఈక్వేషన్ బాగాలేదు, ఈ ఈక్వేషన్ మార్చేసేయాలి అని చెప్పినటువంటి వాడు హరిరామ జోగయ్య. హరిరామ జోగయ్యను గురించిన ప్రస్తావన తేకుండానే, అంటే పేరును మాత్రం ప్రస్తావించకుండా ycp సానుభూతిపరుడు అంటే హరిరామ జోగయ్యను ycp సానుభూతిపరుడు అంటే ఈ పొత్తును వ్యతిరేకిస్తున్నాడు కదా, పొత్తును వ్యతిరేకించేటువంటి వాళ్ళందరూ కూడా జోగయ్య లాంటి వాళ్ళు కూడా ycp మనుషులే అని పరోక్షంగా చెప్తున్నాడు Pawankalyan. ఏతావాత అంటే Pawankalyan మెల్లమెల్లగా రాజకీయం నేర్చుకుంటున్నాడు. తర్వాత మహిళలను మోసం చేశాడు jaganmohanreddy, రైతులను మోసం చేశాడు, యువతను మోసం చేశాడు, డ్వాక్రా మహిళలను మోసం చేశాడు, ఇట్లా అనేక మందిని మోసం చేసినట్లుగా చెప్పడం నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఆ పనులన్నీ చేసింది చంద్రబాబు కదా, ఇతను jaganmohanreddy అంటాడేంది అంటే చంద్రబాబు వేసినటువంటి గోలి ఏదైతే ఉందో ఆ గోలి బ్రహ్మాండంగా పనిచేసినట్టుంది. బహుశా సెకండ్ డోసో థర్డ్ డోసో ఏదో ఇచ్చినట్టున్నాడు. ఎందుకంటే అవి ఈ మాటలు చంద్రబాబు మాట్లాడు, ఎందుకంటే చంద్రబాబు మాట్లాడితే వెంటనే జనం గుర్తుపడతారు. డ్వాక్రా మహిళలను ఎట్ట మోసం చేసింది, రైతులకు మాఫీ రుణమాఫీ చేస్తానని చెప్పి ఎట్ట మోసం చేసింది, నిరుద్యోగులను ఎట్ట మోసం చేసింది, ఇటు ఇవన్నీ కూడా చంద్రబాబు నోట్లో నుంచి రావు. ఇవన్నీ అమాయకుడు ఉన్నాడు కదా పిచ్చి పిచ్చి మహారాజు, ఈ Pawankalyan, ఈ Pawankalyan ద్వారా చెప్పిస్తారు. పవన్ కళ్యాణ్కి ఏమో పాపం ఆకేదో అదేదో అదేదో ఇదేదో తెలియదు కాబట్టి కాబట్టి దీని ద్వారా చెప్పిస్తాడు. దీని ద్వారా అర్థమైనటువంటిది మూడవ విషయం ఏంటంటే చంద్రబాబు వేసినటువంటి గోలి బ్రహ్మాండంగా పనిచేస్తుందని. ఇది నాకు నిన్నటి తాడేపల్లిగూడెం సభ ద్వారా తెలిసినటువంటి విషయం. మరి మీకు ఇంకేమైనా కనుక అర్థమై ఉంటే అది కామెంట్స్ రూపంలో ఈ కింద తెలియజేయండి. ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే దీన్ని నేను లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Singamtv కి విచ్చేసి అక్కడ సబ్స్క్రైబర్స్గా చేరి ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తు కొట్టండి.